హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్లో ఒంటికి ఎంతో చలువ చేసే మజ్జిగ చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఈ మజ్జిగ చారు కోసం ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. కాస్త చిక్కటి పెరుగునే ఒక కప్పు పెరుగు తీసుకొని గడ్డలు లేకుండా మెత్తగా మజ్జిగలాగా చిలుక్కోవాలి. ఈ మజ్జిగ చారు కోసం ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకొని ప్రిపేర్ చేసుకున్నారంటే మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇలా పెరుగునైతే చిలికి పక్కన పెట్టేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని అల్లాన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం పోపులో వేసుకుందాము. ఇక నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పోపు కోసం కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని పోపంతా చిటపటలాడుతూ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త ఇంగువ కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయని, కాస్త పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మజ్జిగ చారు మొత్తానికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోండి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు. కాస్త మజ్జిగ చారులో ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. సో ఉల్లిపాయ ముక్కలు మాత్రం కొంచెం ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇక నెక్స్ట్ ఇందులో ముందుగా మనం కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్, ఆ పేస్ట్ని వేసుకోవాలి. మీరు కారానికి తగ్గట్లుగా వేసుకొని ఇది కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకోండి స్టవ్ ఆఫ్ చేసి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఒక అరగిద్ద నీళ్లు వేసుకొని తర్వాత చిలికిన పెరుగు ఉంది కదా, చిక్కటి పెరుగు, ఈ పెరుగుని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని మీ దగ్గర కాస్త కొత్తిమీర ఉంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అన్నంతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది ఈ మజ్జిగ చారు. మీరు ఇడ్లీలో కూడా తిని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది ఇలా చేసిన మజ్జిగ చారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ మజ్జిగ చారు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.